Warangal జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు నత్తనడకన సాగుతున్నాయని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వర్ధన్నపేట ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎర్రబెల్లి ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. ధాన్యం కొనుగోలు కేంద్రానికి తరలించి రెండు వారాలు గడుస్తున్నప్పటికీ కాంటాలు నిర్వహించకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణిగా అద్దం పడుతుందన్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులు కష్టాలు చూస్తే గుండె తరుక్కుపోతుందన్న ఎర్రబెల్లి జిల్లా కలెక్టర్ సహాయ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ముంచుకొస్తున్న వర్షాలతో కొనుగోలు కేంద్రాల్లో పోసిన ధాన్యాన్ని కాపాడుకోలేక రైతులు పడుతున్న ఇబ్బందులు ప్రభుత్వం గుర్తించి సకాలంలో కొనుగోలు పూర్తి చేయాలని ఎర్రబెల్లి డిమాండ్ చేశారు.
మిల్లులో అలాట్మెంట్ లేట్ చేసిర్రు. అన్ని ఒక్క
ఎన్ని రోజులే?
ఫస్ట్ ఊరికి ముందు మేము ఒకనాడు
ఎన్ని ఎన్నిసార్లు తడిచింది?
ఏ
మొన్న వాన వాన
కాదులే, నేను నిన్న వచ్చింది ఆన ముందు పోసిన.
ఇరవై మూడున ఓపెన్ అయింది, ఇరవై ఏడు నుంచి కాంటాలు స్టార్ట్ అయింది.
ఈ నిన్న నిన్న మొన్న వచ్చినట్టు
ఏ
ఇంత ఉన్నది కదా.
వచ్చిన వచ్చినట్టు పెడతాను సారు. మొదటి మన పెడతారు, ఇంకా తీరు పెడతారు.
ఎండిన కొద్ది పెట్టుకుంటూ వస్తుంది ఆమె ఇక.
ఏం నీ ఓట్లు తెచ్చినావా?
ఉన్నాయి సార్ మా ఇవాళ.
ఎన్ని రోజులే?
మేము ఇప్పుడు పోయి ట్రాక్టర్ లేక పట్టలు లేక ఎండ వస్తున్నా. ఫస్ట్ ఇరవై ఇరవై రోజులు.
మొదలే రైస్ మిల్లులతో మాట్లాడాలి, మొదలే లారీలు మాట్లాడాలి, ఈ బస్తాలు పంపాలి. ఏది పంపకుండా ఈ ఒక షెడ్ వేయాలి. షెడ్ కాదు గా షెడ్డా రైతులు ఉండే
పెట్టేసి రైతులు ఉండరు, ఏ చెట్ల
రైతులే మంచిగా షెడ్ షెడ్ వేయాలి. ఇదివరకు ఎట్లా వేసేది మనం?
వాళ్ళ పట్టా భూములు
ఇదా ఇదివరకు షెడ్ టెంపరవరీ టెంట్ టెంట్ వేసి మంచిలు గింజలు పెట్టేది. ఇప్పుడు ఉన్నాయా?
ఉన్నాయి.
నీ మందం పెట్టుకున్నాము. టెంట్ ఏది? ఓ దొరసాని, అట్లా ప్రైవేట్ కాంటాలు చేసుకోవాలి.
ఏంటి పైసలు ఇదరా మరి అట్లే చేస్తారు.
ఎవరిది భూమి
ఎంతైనా మాకు మా వర్ధన్నపేటకు మీరు సాయం చేయాలి. బాండ్ పేపర్ కానీ మా వర్ధన్నపేట అశ్రద్ధ చేసినావు నువ్వు అప్పుడు. కాకపోతే పాలకుర్తి ఏ రోజు ఆడ నరసింహ వచ్చింది కాబట్టి మా వర్ధన్నపేటను
అది కాదు నాన్న. ఇప్పుడు అప్పుడు ఇగో ఆగా వర్ధన్నపేట నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని చేసిన. మళ్ళీ ఆడిపోయి ఆగా ఇప్పుడు చేసిన తర్వాత నేను పాలకుర్తి వెనక మీకు అడిగిన రోడ్లు ఇచ్చిన రమేష్ ఉన్నా కూడా ఈ డబల్ రోడ్లన్నీ అప్పుడు నేను చేసినవే.
చేయలే అప్పుడు కొంచెం వరదరాశారావు చేయబట్టి పాలకుర్తి ఇవన్నీ డెవలప్ చేసింది నువ్వే. మస్తు వర్ధన్నపేట బాగు చేయండి సార్, మీరు అన్ని బాగు చేయండి.
వర్ధన్నపేట.
మాకు పడత ఈ రాపర్తి పోతే ఇది వర్ధన్నపేట పెద్దది, రాపర్తి పోతే నూనె పోతే తెచ్చుకోవచ్చు. అది చేసింది ఎవరు? నువ్వు.